ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to R K media. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియోస్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ఇన్ ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పురుగుల మందు తాగేసిన ప్రముఖ MP పరిస్థితి విషమం, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తమిళనాడుకు చెందిన ఎండీఎంకే MP ఏ గణేష్మూర్తి నిన్న అర్ధరాత్రి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. తన సొంత ఇంట్లోనే పురుగుల మందు తాగారు. దీంతో వెంటనే గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వెంటనే ఆయన్ని ఐసీయూలో ఉంచి డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ MP పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. MP గణేష్మూర్తి ఆత్మహత్యానికి గల ఆత్మహత్యాయత్నానికి గల కారణాలు అయితే ఇప్పటివరకు తెలియరాలేదని అయితే చెప్తూ ఉన్నారు. తమిళనాడులోని ఈరోడ్ నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో డీఎంకే టికెట్ మీద ఎంపీగా గణేష్మూర్తి గెలిచారు. అనంతరం ఆయన పార్టీని వీడి వైగోకి చెందిన ఎండీఎంకేలోకి ఫిరాయించారు. అప్పటి నుంచి ఆయన ఎండీఎంకేలోనే కొనసాగుతున్నారు. కానీ తాజాగా ఆయన అర్ధరాత్రి ఆత్మహత్యాయత్నం చేయడం అయితే కలకలం రేపింది. ఆయన పురుగుల మందు తాగడానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. ఆత్మహత్యాయత్నానికి పాల్పడి ఐసీయూలో ఎక్మోపై ఉన్న MP గణేష్మూర్తిని సొంత పార్టీ ఎండీఎంకే why నేత వైగోతో పాటు ఇతర పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు పరామర్శించేందుకు ఆసుపత్రికి అయితే క్యూ కట్టారు. గణేష్ మూర్తికి అన్ని పార్టీలతోనూ సత్సంబంధాలే ఉన్నాయి. దీంతో ఆయన ఆత్మహత్యకు ఎందుకు ప్రయత్నించారనే దానిపై విచారణ సాగుతోంది. అలాగే కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్న దానిపైన కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. అయితే ప్రస్తుతం MP పరిస్థితి విషమంగా ఉంది. ఎక్మోపై అయితే ఆయన ఉన్నారని అయితే చెప్తూ ఉన్నారు.